మోహినీ నృత్యం, భస్మాసురుని ఘమండం పతనం. పురాతన కాలంలో ధర్మం మరియు అధర్మం పరస్పరం పోటీపడుతున్న సమయం. దేవతలు శాంతి కోసం యుద్ధాలు చేస్తుండగా అసురులు అహంకారంతో ఆకాశాన్ని ముట్టాలని ప్రయత్నించే రోజులు. అలాంటి రోజుల్లో అసురరాజు భస్మాసురుడు కఠినమైన తపస్సు చేస్తూ భగవంతుడైన శివుని అనుగ్రహం కోరాడు. గొప్ప తపస్సు చూసి ఆపాదమస్తకంగా సంతోషించిన మహాదేవుడు భస్మాసురుని ముందుకు వచ్చి, వత్సా, నీ తపస్సు నన్ను సంతృప్తి చేసింది. ఏ వరమైతే కోరుతావో పలుకు అని ఆశీర్వదించాడు. భస్మాసురుడు కపటమైన చిరునవ్వుతో, ప్రభూ, నా చేతి స్పర్శవల్ల ఎవరి తలమీద నేను చేతిని ఉంచితే వారు భస్మమైపోవాలి. ఆ శక్తిని దయచేసి ప్రసాదించండి అన్నాడు. వరం ఒకసారి ఇచ్చిన తరువాత మార్చడం శివయ్యకు సాధ్యం కాదు. కాబట్టి ఆయన అనుమానంతో అయినా తథాస్తు అని వరమిచ్చాడు. వరం పొందిన వెంటనే భస్మాసురుని మనసులో లోభం, అహంకారం పెరిగిపోయాయి. ఈ ఒక్క వరంతోనే నేను దేవలోకానికి అధిపతి అవుతాను అని తలపెట్టాడు. కొద్దిగా దూరం వెళ్లగానే అతని మనసులో క్రూర ఆలోచన. శివుడి శక్తి నాకు ఉంటే ఎందుకు ఆయనకే వందనం? ముందు ఆయన్ని భస్మం చేస్తే చాలు అని నిర్ణయించుకున్నాడు. శివుడు ప్రమాదాన్ని గ్రహించి భయంతో పారిపోయి వైకుంఠం చేరి శ్రీమహావిష్ణువును ఆశ్రయించాడు. శివుడు భయాందోళనతో విష్ణువునకు అన్నాడు, ప్రభూ, భస్మాసురుడు భీకరవరం పొందాడు. నన్నే భస్మం చేయాలని చూశాడు. అతని అహంకారాన్ని నీవే నిర్మూలించాలి. విష్ణువు చిరునవ్వుతో, దేవాధిదేవ, దురహంకారానికి పునాది మాయే చేస్తుంది. ధర్మం తప్పదా అని ధైర్యమిచ్చాడు. విష్ణువు మోహిని అనే అమిత సౌందర్యమైన రూపం ధరించాడు. సుగంధ గాలిలా తేలికగా, తుంపరల ముత్యాల్లాంటి నృత్యపు అడుగులతో మోహినీ భూమికి దిగి భస్మాసురుణ్ణి ఎదుర్కొంది. మోహినీని చూసిన భస్మాసురుడు మైమరచిపోయాడు. ఓ అప్సరసి, నీవెవరు అని ఆశ్చర్యపోయాడు. మోహినీ మృదువుగా, నేను నర్తకి. నృత్యం చేసేవారిలో నిజాయితీ ఉన్నవారే శక్తివంతులు. నాట్యం కావాలంటే నన్ను అనుసరించాలి. భస్మాసురుడు గర్వంతో, నేను ప్రపంచంలో అజేయుడిని, నీ నాట్యానికి నేను సరిసమానుడిని అన్నాడు. మోహిని లావణ్యంగా నృత్యం మొదలుపెట్టింది. వేగం పెంచుతూ ప్రతిక్షణం మాయాజాలంలా అడుగులు వేస్తూ సాగింది. భస్మాసురుడు పూర్తిగా మోహితుడై ఆమె ప్రతి అడుగునూ అనుకరించాడు. ఆమె చేతులు విప్పితే అతను కూడా చేతులు విప్పాడు. ఆమె తిరిగితే అతను కూడా తిప్పాడు. చివరగా మోహిని నెమ్మదిగా తన చేయిని తన తలపై వేసింది. హావభావాలు గాలిలా తేలికగా కాని ప్రాణాంతకంగా. ఆమె చూస్తూ నిజమైన మహత్తు అంటే అహంకారాన్ని జయించడం అన్నట్లుగా చిరునవ్వు చిరస్మరణీయం చేసింది. మోహినీని అనుసరించడంలో మునిగిపోయిన భస్మాసురుడు తన కుడిచేతిని తన తలపై ఉంచాడు. క్షణంలోపే నిప్పు భస్మం. అతడు నిప్పుగుండ్రాయిలా కాలిబూడిదయ్యాడు.
దేవలోకమంతా హర్షధ్వనులతో నిండిపోయింది. శివుడు విష్ణువునికి నమస్కరిస్తూ, ధర్మమే ఎల్లప్పుడూ గెలుస్తుంది అన్నాడు. అప్పటినుంచి ప్రపంచానికి ఒక శాశ్వత పాఠం. చిన్న కాషాయరంగు, చతుర్భుజాకారం, అహంకారం నాశనానికి మూలం. చిన్న కాషాయరంగు, చతుర్భుజాకారం, మాయా మరియు వివేకం శక్తికంటే బలమైనవి. చిన్న కాషాయరంగు, చతుర్భుజాకారం, ధర్మం చివరికి తప్పక విజయం సాధిస్తుంది. ఇది మోహినీ నృత్యం. భస్మాసురుని అహంకార పతనం కథ. మంచి మనసే నిజమైన శక్తి.